కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలన్న ఆలోచనతో ప్రజలు, కార్మికులు కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలిచి పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుందామని, గడ్డం వంశీకృష్ణ గెలిపే లక్ష్యంగా ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలంతా కృషి చేయాలని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బృందావన్ గార్డెన్లో ఆదివారం జరిగిన ఐఎన్టీయూసీ మహాసభ పెద్దపల్లి పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో మంత్రి, ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు రామగుండం, బెల్లంపల్లి, చెన్నూరు ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, గడ్డం వినోద్, గడ్డం వివేక్ వెంకటస్వామి, కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొని ఐఎన్టీయూసీ శ్రేణులను, కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. మన సింగరేణి సంస్థను, మన ఉద్యోగాలను కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మికులందరిపై ఉందని, సింగరేణి సంస్థ బాగు కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం నిరంతరం ఆలోచించే ఐఎన్టీయూసీ పక్షాన కార్మికులందరూ నిలబడాలని సంజీవ్ రెడ్డి కోరారు. ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడబడాలని, ప్రైవేటీకరణ వైపు ప్రభుత్వాలు అడుగులు వేస్తూ పెట్టుబడిదారుల కొమ్ము కాస్తున్న బీజేపీ ప్రభుత్వానికి కార్మిక వర్గం పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కోరారు. ప్రైవేటీకరణ ఆగిపోవాలన్నా, కార్మికుల హక్కులు కాపాడబడాలన్నా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని, అందుకు దేశవ్యాప్తంగా ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలంతా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కంకణబద్దులై పనిచేయాలని సంజీవ్ రెడ్డి పిలుపునిచ్చారు. గత 10 సంవత్సరాలుగా సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటూ వస్తోందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా చూసే బాధ్యతలు తీసుకున్నారన్నారు. కార్మికులంతా ఎంపీగా గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని, రాహుల్ గాంధీని ప్రధానిని చేసుకోవాలని మంత్రి, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు.
ప్రొడక్షన్ వచ్చింది, 70 మిలియన్ల ప్రొడక్షన్ వచ్చింది. దానికి ప్రధానంగా కారకులైన సింగరేణి కార్మికులందరికీ, అదేవిధంగా దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మేనేజ్మెంట్ వారు కూడా ఈ సభాపక్షంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆ మీ సంక్షేమానికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది రాకుండా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈరోజు పెద్దలు సంజీవ్ రెడ్డి గారు చెప్పి కొత్త బొగ్గుగనులు తెరవాలి. అదే మా ఆలోచనలో ఉంది. మేము యూనియన్కి సంబంధించి ఐఎన్టీయూసీ సంబంధించిన మిత్రులతో మేనేజ్మెంట్ వారితో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వారందరితో సంప్రదించి కొత్త బావులు తెరవడానికి ఎక్కడ ఆస్కారం ఉంటే ఒకటో, రెండో, మూడో, నాలుగో, ఐదో ఈ రోజు ఎన్ని కొత్త బావులకి ఆస్కారం ఉంటుందో దాన్ని మొదలుపెట్టే ఒక కార్యాచరణ ఈ 5 సంవత్సరాల కాలంలో తీసుకుంటామని మనం చేస్తాము. మీ అందరూ చూసినట్టు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో అప్పుడున్న సింగరేణి కార్మికులకు ఏ విధంగా అన్యాయం అయ్యిందో, అప్పుడున్న కార్మిక సంఘాలు ఏ విధంగా అన్యాయం చేసినాయో నేను అందుకోసమే జయప్రసాద్ గారిని కూడా మేము కూడా ఖచ్చితంగా ఏడుగురు శాసనసభ్యులు ఖచ్చితంగా కూడా చూస్తాం. కార్మికులకు సంబంధించి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా మీరు ఇవ్వకుండా సరైన విధానంలో న్యాయబద్ధంగా ఎవరికి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావాలో వారికి ఇచ్చే కార్యక్రమం చేసే దిశలో ప్రభుత్వం నడుస్తా కనుక నేను మా జయప్రసాద్ గారిని కోరుతా ఉన్నా. వేదిక మీద మా రెడ్డి గారు, మా ధర్మపురి గారు, మిత్రులు సత్యనారాయణ రెడ్డి, నాయకులు గారు అందరినీ కూడా కోరుతా ఉన్నా, నీట్గా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన అంశం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని వారందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ సందర్భంలో నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటి, మనం చేసే ప్రతి ప్రయత్నం కార్మికుల సంక్షేమం, కార్మిక కుటుంబానికి సంక్షేమం. ఈరోజు సింగరేణి కార్మికులు సొంత ఇల్లు కల మా అందరి బాధ్యత మీ అందరికీ చెప్తా ఉన్నా. 5 సంవత్సరాల కాలంలో సింగరేణి కార్మికుడికి సొంత ఇంటి కలని నెరవేర్చే కార్యక్రమంలో ఇదే రామగుండంలో మొదలు పెడతాం. ఇదే రాష్ట్ర గారి నాయకత్వంలో ఈ కార్యక్రమానికి సంబంధించి ఇదే పెద్ద ఎత్తున తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాము. ఇది ఆయన జూన్ 4వ తారీఖు తర్వాత ఒక కార్యాచరణ తీసుకొని రాష్ట్ర గారి నేతృత్వంలో ఇక్కడే మొదటగా తీసుకునే కార్యక్రమం చేస్తాము. ల్యాండ్ ఐడెంటిఫై చేస్తాము. నేను సంస్థకు ముఖ్యమంత్రి గారికి తీసుకొని మళ్ళా తర్వాత మంచిర్యాల, తర్వాత చెన్నూరు, మా ప్రాంతంలో మందమర్రి, కొత్తగూడెంలో ఎక్కడ మరి సింగరేణి సంస్థకు సంబంధించిన భూముల్లో దాదాపు 20-30 సంవత్సరాలుగా ఉంటా ఉన్న ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చేసే కార్యక్రమాన్ని మళ్ళా ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత మొదలుపెట్టే కార్యాచరణ మళ్ళా ఇక్కడి నుంచి మొదలుపెట్టే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనం చేస్తాము. ఈ సందర్భంలో
జరుగుతుంది అనే మాట మీకు తెలిసే ఉంది. అంతేకాకుండా మీకు తెలుసు మన కాంట్రాక్ట్ లేబరు ఎంత సంఘటితతో పనిచేసేది మీకు తెలుసు. కాంట్రాక్ట్ లేబర్ మన మాట విని పనిచేస్తున్నారు, పర్మనెంట్ వర్కర్ మాట ఆర్థికంగా కష్టపడుతున్నారు. అయినా కానీ వారి జీవితంలో సగటు రావటం లేదు. అటువంటి కాంట్రాక్ట్ లేబర్ను ఎట్లా రక్షించాలి, ఏ విధంగా కాంట్రాక్ట్ లేబర్ను మనం కాపాడాలి, కాంట్రాక్ట్ లేబర్ను రక్షించడానికి మనం ప్రయత్నం చేయాలి అని చెప్పి నేను మీకు మనం చేస్తాను. అందుకే ఐఎన్టీయూసీ కాంట్రాక్ట్ లేబర్ను మరి మనం పర్మనెంట్ చేయడానికి.
అనేక పోరాటం చేసి మరి ప్రతి దానికి అడ్డుపడే ప్రయత్నం చేసి అమలు చేసే ప్రయత్నం చేశాం. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దీనికి సంబంధించిన శాఖ మంత్రులు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఈ యొక్క సింగరేణి కాపాడుకోవడానికి సింగరావు గారి నాయకత్వంలో అనేకమైన అండర్గ్రౌండ్ మైన్స్ మళ్ళీ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమాన్ని తెలంగాణ సింగరేణి అతిపెద్ద సంస్థగా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. గతంలో వెంకటస్వామి గారు సింగరేణి నష్టపోతా ఉంటే 450 కోట్ల రూపాయలు వాళ్ళకు రుణం ఇప్పించి సింగరేణి కాపాడిన చరిత్ర. ఇలా పిఎఫ్ వచ్చినా కార్మికుల సంక్షేమం, కార్మికులు గర్వంగా ఉంటారంటే ఆ రోజు వెంకటస్వామి గారి ప్రయత్నం మొదలు మరి వారి యొక్క మనవడు ఈ రోజు మనం ముందుకు వస్తా ఉన్నారు. శ్రీధర్ బాబు గారి యొక్క ఆశీర్వాదంతో, మరి ఇక్కడ ఉన్న నాయకులందరి యొక్క సహకారంతో మనం ముందుకు వస్తా ఉన్నారు. ఇక్కడ.
కాకా వెంకటస్వామి ఇచ్చిన ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేయటానికి మీ ముందుకు వస్తున్న వంశీ బేటాను ఎంపీగా గెలిపించాలని గడ్డం వినోద్ కోరారు. ప్రజల ఆశీర్వాదంతో తాము ఎప్పుడూ ప్రజలకు సేవ చేయటానికి పాటుపడుతున్నామని, మా నాన్నగారి ఆశయాలను నెరవేరుస్తూ మా కుటుంబం మొత్తం ప్రజా సేవలోనే ఉంటూ వస్తోందన్నారు. సింగరేణి కార్మికులు, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని కోరారు.
కాపాడుకోనికే మా నాయన ఇచ్చిన ఆశీర్వాదంతో ఎట్లా పనిచేయాలో నేను చెన్నూరులో గెలిచినప్పుడు రాజశేఖర రెడ్డి పుణ్యాన, సోనియా గాంధీ పుణ్యాన, ఇందిరాగాంధీ గారి ఆ టైంలో ఉన్న ఆశీర్వాదం ఇచ్చిన మా నాయన తీసుకున్న ఆశీర్వాదంతో మంత్రి జనాలకు సేవ చేయడానికే వచ్చినాం. సేవ ఎట్లా చేసినాం? అప్పుడు చెన్నూరులో చేసినప్పుడు సంగతి మేము చెప్పుకోలేదు. ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఉన్న బ్యాకింగ్కి అప్పుడున్న ఎక్స్ప్రెషన్కి చాలా డిఫరెన్స్ ఉన్నది. అప్పుడు ఇవాళ ఉన్న ఎక్స్ప్రెషన్కి అప్పుడు ఉంటే ఈజీ గెలిచిపోతుంటే అప్పుడే. కానీ నేను ఓడిపోయింది 3000 ఓట్లతో ఆ టీఆర్ఎస్ దాంట్లో కూడా. అప్పటికి ఏమేం చేసినంటే.
ముఖ్యమంత్రితో చర్చించినప్పుడు ఈ విషయాల గురించి చెప్పినప్పుడు వారు ఇదే అన్నారు, ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్, దీని తర్వాత ఈ సమస్య గురించి కూడా మనం మాట్లాడి దీంట్లో డెఫినెట్లీ ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇప్పుడే చాలా మంది చెప్పినారు, మన ఈ ప్రాంతానికి కొత్త గనులు అవసరం, ఉద్యోగాలు ఎక్కువ కావాలంటే కొత్త గనులు అవసరము. డెఫినెట్లీ ఈ కొత్త యాజమాన్యం ఏదైతే వచ్చిందో సిఎండి బలరాం నాయక్ గారి ఆధ్వర్యంలో వారికి ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు వారు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో కొత్త గనులు తేవాలి, ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కూడా వారిని కోరడం జరిగింది. అంతేకాక మన యొక్క జైపూర్ పవర్ ప్లాంట్ కూడా ఒక అడిషనల్ 130 మెగావాట్స్ దీని ఎక్స్పాన్షన్ కూడా అక్కడ చేస్తే ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. నేను ఇంతకుముందు కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా ఇదే విషయం చెప్పాను. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇక్కడ యువకులకు ట్రైన్ చేసి.
ప్రజల గుండెల్లో ఉన్నానని చెప్పి గుర్తించి మీరందరూ కోరుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు. మొదటిగా కాకాగారిని గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఒక కార్మికుడి గురించి నాకు చిన్ననాటి నుంచి కాకాగారు ఎంతో చెప్పేవారు. ఎందుకంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆయన లేబర్ యూనియన్ ప్రెసిడెంట్ ఆయనకు అవకాశం దక్కింది. ఒక లేబర్ యూనియన్ ప్రెసిడెంట్గా కార్మికుల బాధలు ఏంటో, కార్మికుల కష్టాలు ఏంటో చాలా దగ్గరగా ఉండి తెలిసిన వ్యక్తి కాకా వెంకటస్వామి గారు అని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయం. ఆయన నాకు చిన్నప్పటికెళ్ళి ఒకటే మాట నేర్పినారు, కార్మికులు సంతోషంగా ఉంటే మన సంస్థ బాగుంటుంది, సంస్థ బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటే మన దేశం బాగుంటుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ నాకు గుర్తు చేసి నేర్పించేవారు.
అంతకుముందు ఐఎన్టీయూసీ నాయకులు కొన్ని తీర్మానాలను ప్రవేశపెట్టారు. ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవరెడ్డిని రాజ్యసభకు పంపించాలని, తెలంగాణ వ్యాప్తంగా బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని, కొత్త బొగ్గు గనులను ఏర్పాటు చేసుకోవాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, సింగరేణి సంస్థకు అనుబంధ పరిశ్రమల ఏర్పాటు చేసుకోవాలని, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, పెన్షన్ పెంచుకోవాలని తదితర తీర్మానాలు చేశారు. ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ మహాసభలో ప్రభుత్వ ముఖ్య సలహాదారులు హర్కారా వేణుగోపాల్, ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు Babar Saleem Pasha, P Dharmapuri, S Narasimha Reddy, Congress party INTUC నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.